సంతానము స్వసుఖ సంపాదనా పరులు కాగానే మిగిలిన జీవితాన్ని పరోపకారానికి అంకితం చేయాలి. అసలు అది తప్ప ఈ ఇన్ని శాస్త్రాలు అవసరమే లేదు. పరోపకారం కోసం జీవించడం అన్నది బాల్యంలోనే నేర్పించటం కోసమే ఇన్ని ఉపనిషత్తులు ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు మీకు భగవద్గీతలో ఆరో అధ్యాయంలో వస్తుంది, వెన్ను నిటారుగా ఉంచు, కదలకుండా ఉండు, కళ్ళు మూసుకో, మేలుకొనుండి మేలుకొనుండి ఆలోచనలు అదుపు చెయ్యి అని ఉంటుంది. చాలామంది ఏమంటారంటే, మేము ముసలోళ్ళమండి, మేము కూర్చుంటేనే నిల్చుంటేనే కూర్చోలేము, వెన్ను నిటారుగా ఏం పెడతాము అంటారు. అది ఎప్పుడు నువ్వు ముసలోడు అని ఇప్పుడు అంటున్నావు. నువ్వు యవ్వనం ఏం చేశా, గృహస్థులో ఏం చేశా, బాల్యంలో ఏం చేశా, మీ అమ్మా నాన్నలు ఏం చేశారు? మరి భగవద్గీత గురించి అప్పుడు చెప్పలేదా మీ అమ్మా నాన్నలు? వెన్ను నిటారు చేసి నిశ్చలంగా కూర్చోవాలని అప్పుడు ఎందుకు చెప్పలేదు? అప్పుడు ఏం చెప్పకుండా రోగాలు వచ్చేసి రొప్పులు వచ్చేసి ఏ పని లేదు, ఖాళీగా ఉంది, ఎట్టాగో డబ్బు సంపాదించడానికి శక్తి చాలటం లేదు కదా, ఇప్పుడు పోయి రోగం కుయ్యో మొర్రో అంటే అప్పుడు దేవుడిని ఆరాధిద్దాము అన్న బలహీనమైనటువంటి మీ ఆలోచనల వల్ల మీకు ఆ వెన్నుటారు చెయ్యి అన్నది మీకు చాలా కష్టంగా ఉంది అనిపిస్తుంది. ఇప్పుడు ఇవి కూడా అలాంటివి. ఇప్పుడు ప్రతి వ్యక్తి రిటైర్ అయిన తర్వాత పరోపకారానికే జీవించాలి అని ఎందుకు చెప్పారంటే శాస్త్రంలో, కడుపు నిండాక మళ్ళీ అన్నం వండుకునేవాడు ఎవడు? కానీ అన్నం విషయంలో అవునండి అంటారు, కానీ డబ్బు విషయంలో వేమశివ వద్దు అనవు నువ్వు అసలు. మల్లికార్జునరావు వద్దు అనవు నువ్వు, సైకిల్ వేసుకొని తొక్కుతూ వెళ్తూ డబ్బు సంపాదిస్తూనే ఉంటావు. అన్నం విషయంలో మాత్రం ఎందుకండి చాలులేండి అన్నం అంటావు. ఇక్కడ జరుగుతుంది ఆ సిస్టము, ఆ ఆలోచన విధానంలో సంస్కారం లేకపోవటం వల్ల అర్థమవుతుందండి మనకి ఆ డబ్బు ఆస్తులు వీటిలో చాలు అనే ఆలోచనే లే. ఇది ఎందుకు వచ్చింది? బాల్యంలో మీ తల్లిదండ్రులు మీకు పునాది వేయలే. నేను మా పిల్లలిద్దరికీ పునాది వేస్తున్నా, అది ఓపెన్గా నాకు తెలుసు. అందువల్ల వాళ్ళకి పెద్ద అయిన తర్వాత వాళ్ళకి అవసరం లేని దాని గురించి అసలు వెంపర్లాడరు. ఇప్పుడు వచ్చేదానిలోనే వెంపర్లాట ఆపేసేసా. మీరు ఎప్పుడన్నా మీ పిల్లలకి ఆ శిక్షణ ఇచ్చావా లేదా చెక్ చేసుకున్నారా? మీరు మీరు ఒక యజ్ఞానికి వెళ్ళాను, అందులో కాస్త ఆవు నెయ్యి వేసానా లేదా, పుణ్యం వచ్చిందా లేదా, ఈ గోలేగా మీ గోలంతా. మీ పిల్లలకి రేపు మీ వాళ్ళు వృద్ధాప్యం వచ్చేసరికి వాళ్ళకి అప్పుడు మీరు ఉండరు. అప్పుడు వాళ్ళు ధర్మాన్ని పాటిస్తారా పాటించరా?
రెండో పాయింట్ చూడండి. నేటి బాలబాలికల భవిష్యత్తు లంచగొండలుగా మారకుండా ఉండేందుకు పిల్లల్లో వారి నిజాయితీని ప్రోత్సహించవలెను. అదే ఇప్పుడు ఈరోజు ప్రారంభమవుతుంది. తడికల బడి, స్వరాజ్ టాకీస్ తడికల బడి ఉంది చూసారా, అక్కడ చిల్డ్రన్ యోగా ప్రారంభమవుతుంది. మీరందరూ మధ్యాహ్నం మూడు టు నాలుగు ఈక్వాలిటీ నుంచి శుక్రవారం, రాబోయే శుక్రవారం దాకా తొమ్మిదవ తారీఖు దాకా అక్కడికే వస్తుందండి. అక్కడ వంద మంది పిల్లల దాకా ఉన్నారు, ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా పిల్లలు. వాళ్ళకి ఈ యోగాసనాలు, వాళ్ళకి యోగాసనాల స్ప్రింగులాగా వేస్తారు. మనం గురు పౌర్ణమి రోజు చూడలా, వాళ్ళు వేసినట్టు మనం వేయలేము. వాళ్ళకి జ్ఞానయోగం, ఈ అష్టాంగ యోగం, దాంతోపాటు మనం ఇదిగో నేను ఇన్నాళ్ళు పాటించానయ్యా, నాకు ఈ రోగం తగ్గిందయ్యా అని ఒక్కొక్కళ్ళు ఒక్కో రోజు ఎక్స్పీరియన్స్ చెప్పాలి ఆ పిల్లలకి. నేను ఇదిగో నేను నీ వయసులోనే ప్రారంభించుంటే కనుక ఇంకెంత ఫలాలు వచ్చి ఉండేదో. నేను చాలా లేటుగా తెలుసుకొని నలభై ఏళ్ళకు ప్రారంభించా, యాభై ఏళ్ళకు ప్రారంభించా, అయినా కూడా ఇంత లాభం. మీరు ఇప్పటి నుంచే ప్రారంభిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది అని ఒక్కొక్కళ్ళు ఒక్కో రోజున మీ అనుభవాలు చెప్పాలి అక్కడ. అలాగే తొమ్మిదో తారీఖు నాడు ఇద్దరు డాక్టర్లతో మాట్లాడాను. ఆ ఇద్దరు డాక్టర్లు కూడా ఉచితంగా దంత వైద్య శిబిరం, దంత దంత వైద్యానికి మా పిల్లలందరికీ, అలాగే మీకు కూడా మీరు కూడా వైద్యం, దంత వైద్యం చూపించి, ఒకళ్ళైతే రూట్ కెనాల్ స్పెషలిస్టు, అందులో ఎంఎస్ చేశారన్నమాట. ఇంకోళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, మొగుడు పెళ్ళాలు ఇద్దరు కూడా. వాళ్ళిద్దరి చేత మందులు కూడా ఉచితంగా మన ఇల్లు వృద్ధాశ్రమం మురళి గారు వాళ్ళు మందులు పంపిస్తానండి అని చెప్పారు. కలెక్ట్ చేసి ఆ పోస్టింగ్ ఎవరైనా చూసారా అసలు? దాన్ని మొత్తం చదివారా? మీకు మీకు ది మీకు యోగ మీకు అసలు నిజాయితీ, ధర్మము ఇవన్నీ ప్రేమ ఉంది అంటానికి గుర్తు మీరు ఆ పిల్లల దగ్గర రావటం అన్నమాట. మీరు వచ్చేసుకోవటం వెళ్ళటం కానే కాదు. వాళ్ళకి లంచగొండితనము, భవిష్యత్తులో ఇటువంటి స్థితులు రాకుండా ఉండటానికి ఇప్పుడు మనం చేసే పునాది భవిష్యత్తులో రాబోయే ఉత్తమ సమాజానికి వేదిక అవుతుంది. మూడో పాయింట్ చూడండి. వివాహ సమయంలో కట్నకానుకలు ప్రోత్సహించకూడదు, కట్నకానుకలు కోరరాదని ప్రచారం చేయాలి. పరులకు అపకారం జరిగేందుకు అవకాశం ఉన్న వ్యాపార సంస్థలకు, వ్యాపారస్తులకు సొంత గృహ యజమానులు బాడుగులకు ఇవ్వరాదు. ఇది మిగతా అన్నీ మీరు జనరల్గా వింటూ ఉంటారు, ఆ కట్నాలు తీసుకోకూడదు అందరూ చెబుతూనే ఉంటారుగా అని దాని బుర్ర పనిచేయదు మీకు. కానీ సొంత ఇళ్ళని కూడా ఇతరులకు అపకారం చేసే వాటికి ఇస్తే అందులో మీకు పాపం వస్తుంది అన్న విషయం ఏ స్వామీజీ శిక్షణ ఇవ్వడు, ఏ పీఠాధిపతి చెప్పడు, ఏ పూజారి చెప్పడు. ఎందుకు చెప్పడంటే నువ్వు చెబితే ఆ ఇచ్చే నూట పదహారు రూపాయలు కూడా ఇవ్వవు ఆయన తాంబూలంలో పెట్టి. సర్లే అట్టాగేలే, నువ్వు మంత్రాలు మాత్రం కరెక్ట్గా చెప్పావా, నీకెందుకు నూట పదహారు రూపాయలు అంటావు. ఎవడైనా మంచి చెప్పాడంటే వాడి ముడ్డి వెనకాల మాట వస్తట్నా, వాడి వెనకాల లోఫుల్స్ ఏందా ఎతుకుదామనే తప్ప, ఎవడన్నా చెడు చెప్పాడంటే మాత్రం ఉత్సబోసుకుంటూ చేస్తాం. ఎందుకని? వాడు ఆల్రెడీ చెడ్డోడు, వాడి గురించి ఏమైనా లాగామనుకో శాయిసామి మనకి ఎర్త్ పెడతాడు. మీరు కావాలి గమనించుకోండి, మంచి చెప్పిన వాడి వెనకాలే ఎతుకు గోతుకులు ఎత్తుతారు ఎవరైనా. మరి లోపలికి వెళ్దామా? వర్షం వస్తున్నట్టుంది.